Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నరేంద్రుడు తల్లి భువనేశ్వరీదేవికి గారాబు బిడ్డ. బాల్యం నుంచి వివేకానందునికి ఆమె పట్ల ఎంతో ప్రేమ ఉండేది. వివేకానందులు జునాగఢ్లో ఉన్న మిత్రుడు హరిదాస్ దేశాయికి 1894 జనవరి 29న వ్రాసిన లేఖలో ఇలా వెల్లడించారు. మీరు మా తల్లి తమ్ముళ్లను చూసేందుకు వెళ్లడం నాకు సంతోషాన్నిచ్చింది. నా హృదయంలోని సున్నితమైన భాగాన్ని స్పృశించారు. నేను కఠిన హృదయాన్ని కాను. ఈ ప్రపంచంలో నేను ప్రేమించే ఒకే ఒక వ్యక్తి నా తల్లి. స్వామీజీ వ్రాసిన 775 లేఖలు ప్రచురితమయ్యాయి. వాటిలో వారు తమ తల్లిగారికి వ్రాసినవి కానీ ఆమె ఆ కుమారునికి వ్రాసిన లేఖ కానీ లేదు. 1893లో ప్రపంచ సర్వమత మహాసభలో వివేకానందుని ఖ్యాతి విశ్వవ్యాప్తమైంది. అసూయాగ్రస్తుడైన బ్రహ్మ సమాజ నాయకుడు
ప్రతాపచంద్ర మజుందార్
నా గురించి అపఖ్యాతి కలిగించే దుష్ప్రచారం చేశాడు. ఈ విషయం గురించి నేను ఏమాత్రమూ పట్టించుకోదలచలేదు. నాకు వయోవృద్ధురాలైన తల్లి ఉంది. ఆమె జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంది.
మజుందార్ చేస్తున్న దుష్ప్రచారం.
ఆమెను మృత్యువుకు చేరువ చేయవచ్చు. కానీ దేవుడు గొప్పవాడు. అమృతపుత్రులకు కీడు చేయడం అసాధ్యం అని పేర్కొన్నారు. 1898 నవంబర్ 22న swami vivekananda బేలూరు మఠం నుంచి తమకు అత్యంత ప్రీతిపాత్రుడైన ఖేత్రి మహారాజు అజిత్ సింగ్కు, నా జీవితంలో మిమ్మల్ని మాత్రమే మిత్రుడిగా భావించాను. అందువల్ల నా మనస్సులోని భావాలను స్పష్టపరుస్తున్నాను. లోకోద్ధరణకు పూనుకొని కన్నతల్లిని అలక్ష్యం చేశానన్న బాధ అమితంగా ఉంది. నా చివరి కోరిక ఒక్కటే, నా మాతృమూర్తి వద్ద ఉంటూ ఆమెకు సేవ చేయటం. దానివల్ల ఆమె శేషజీవితం ప్రశాంతంగా ఉంటుంది. ప్రస్తుతం ఆమె ఒక పూరి గుడిసెలో ఉంటున్నారు. ఆమెకు ఒక చిన్న గదిని నిర్మించాలని అనుకుంటున్నాను. నా సొంత పనుల కోసం ఎవరినీ ఇంతవరకు ఏమీ అడగలేదు. నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఈ ఉపకారం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఐరోపా నుంచి నాకు అందిన పైకాన్ని అంతటినీ Sri Ramakrishna mission సేవా కార్యాలకు వినియోగించడం జరిగింది. స్వామీజీకి తన మాతృమూర్తి పట్ల ఉన్న ప్రేమను ఈ లేఖలోని ప్రతి అక్షరం నిరూపిస్తోంది. వజ్రం లాంటి కాఠిన్యంతో పాటు పుష్పం లాంటి కోమలత్వాన్ని ఈ లేఖలో గమనించగలం. 17 జనవరి 1900లో అమెరికన్ శిష్యురాలు ఓబెల్కు వ్రాసిన ఒక లేఖలో, నా కోసం నా తల్లి ఎన్నో కష్టాలను అనుభవించింది. ఆమె చివరి రోజులు ప్రశాంతంగా ఉండేలా ప్రయత్నించాలి. ఆదిశంకరులు ఆ రీతిగా తన తల్లికి సేవలందించారు అని వ్రాశారు.
vivekananda లు బాల్యంలో తీవ్ర అనారోగ్యానికి గురైనప్పుడు భువనేశ్వరీదేవి కాళీఘాట్లోని కాళికాంబను ప్రార్థించి కోలుకున్న తర్వాత ప్రత్యేక పూజలు చేస్తానని మొక్కుకుంది. ప్రస్తుతం కూడా స్వామి ఆరోగ్యం దెబ్బతిన్నదని విని కాళీ ఆలయానికి వెళ్ళి గంగానదిలో స్నానం చేసి తడిగుడ్డలతో కాళీమాత విగ్రహానికి 3 మార్లు అంగప్రదక్షిణ చేసింది. దేవాలయం చుట్టూ 7 మార్లు ప్రదక్షిణ చేసింది. తల్లి కోరిక మేరకు ఢాకాలోని చంద్రనాథ్ ఆలయానికి, అస్సాంలోని కామాఖ్య క్షేత్రానికి, పూరిలోని జగన్నాథ క్షేత్రానికి ఆమెను స్వామీజీ తీసుకువెళ్లారు. త్యాగమూర్తి అయిన భువనేశ్వరిదేవి 1911 జులై 25న దివంగతులయ్యారు. లోకోద్ధరణ కోసం మాతృభక్తి పరంపరను swami vivekananda అందించారు.